హలో అందరికీ, ఇంట్లోనే easy ga packet పాలతో నెయ్యి చేసుకోవచ్చు. ఇది నాకు ఒకరు చెప్పారనమాట, ప్యాకెట్ బాగుంటుంది, ప్యాకెట్ పాల్లో అది నెయ్యి కూడా వస్తుంది అని అనడంతో నాకు బయట నెయ్యి కొనడం అలవాట్లేదు. అయితే ఊరు నుంచి తెచ్చుకుంటాను, ఇంక ఇక్కడైతే కొనుక్కోను, ఊరు నుంచి తెచ్చుకుని ఎక్కువ వాడుతుంటాను అనమాట. ఇంక సరేలే మనం కూడా ట్రై చేద్దామని చెప్పి ఒక 2-3 సార్లు చేశాను నెయ్యి, చాలా బాగా వస్తుంది. అమూల్లో ఉందన్నమాట. ఇదేం ప్రమోషన్ వీడియో అయితే కాదు, నేను ఎలా నెయ్యి చేస్తానని చూపిస్తున్నాను అనమాట. easy ga చేసుకోవచ్చు. ఇంకొక 15 రోజుల వరకు ఒక ప్యాకెటే మిగడ తీసి ఫ్రిడ్జ్లో ఉంచుకుంటా. అది మిగడ కొద్దిగా ఎక్కువైనాక మిక్సీ జార్లో వేసుకొని ఒక 2-3 సార్లు మిక్సీ వేసుకొని వాటర్ వేస్తూ వేసుకోవాలి. అలా అయితే వెన్న అనేది కొద్దిగా వేస్టేజ్ అనేది ఉంటుంది కదా, దాని నుంచి విడిపోద్ది. ఇంక ఇలా నెయ్యి మనము వెన్న అనేది తీసుకోవాలి. తీసుకొని ఎలా అంటే కొద్దిగా అలా మనం పిండుకుంటూ తీసుకుంటే ఆ వాటర్ కూడా వచ్చేస్తుంది అనమాట వెన్నలోంచి. దీన్ని వేడి చేసుకుంటే ఇంక నెయ్యి అయితే మనకు ప్యాన్కి, స్టీల్ ప్యాన్ తీసుకుంటే ఇంకా బెస్ట్, ప్యాన్కి అంటుకోదు. అలాగని చెప్పి స్టీల్ ప్యాన్లో పెట్టేసి కలపకుండా ఉండకూడదు, కలుపుకుంటూ ఉండాలి. ఈ వెన్న చూస్తుంటే నాకే తినాలనిపిస్తుంది అసలు, ఎంత ఎంత బాగా వస్తుందో అది కలుపుతుంటే. ఇంక అందుకే కృష్ణుడు ఎక్కువ వెన్న తినేవాడేమో. ఇంక ఇలా ప్యాన్లో వేసుకొని ఇంక కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలి, మరి హైలో అయితే మాడిపోద్ది, పూస పూసగా నెయ్యి కూడా రాదు. మనం సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వస్తుంటేనే స్మెల్ అనేది మంచిగా వచ్చి నెయ్యి కూడా టేస్ట్ బాగుంటుంది. హైలో పెట్టిస్తే బాగోదు, మాడిపోయిన వాసన వస్తుంది. ఇంక ఇలా అయితే కలుపుకుంటూ నెయ్యి వచ్చేసింది ఫైనల్గా అయితే. ఇది నేను కొద్దిగా చల్లారబెట్టుకున్నాను కొద్దిసేపు. ఇలా కలుపుకుంటూ ఉండడం వల్ల ఆ ప్యాన్కి అనేది అంటుకోలేదు. అంటుకుందంటే మళ్ళీ మనకే పని కదా, మనమే తోముకోవాలి. అది నెయ్యి గిన్నె తోమాలన్నా కూడా ఒక్కొక్కసారి చిరాకు అనిపిస్తుంది, నాకైతే అనిపిస్తుంది. ఇంక ఇలా అయితే స్టీల్ దాంట్లో చేయడం వల్ల ఏంటంటే అంటుకోలేదు. చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఇది డ్రై అయినాక నెయ్యి అయితే ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.